ఉండేటువంటి ప్రేమకు నిదర్శనం ఇది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మహిళలంటే ఉన్నటువంటి అభిమానానికి నిదర్శనం. 3 నెలల తర్వాత మళ్ళీ 7,000, మళ్ళీ 3 నెలల తర్వాత 6,000, మొత్తం 20,000 రూపాయలు వేస్తున్నారు. ఈడ మనకున్న తల్లులకి డిగ్రీ వరకు చదువుకొని ఉద్యోగం రాని పిల్లలు ఉన్న కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి విధానానికి తిలోదకాలు ఇచ్చి పెన్షన్ ఎట్లా తీయాలా అని చెప్పి ఆలోచన చేశాడు ఆ రోజు. ఏ విధంగానంటే కరెంటు బిల్లు 300, కారు ఉంటే ఫోర్ వీలర్ అంటే కారు మీద అద్దెకి తెచ్చుకొని డ్రైవర్గా పోయే వ్యక్తి కారు ఉన్నా కూడా పెన్షన్ లేదు. ఈ కారణాలన్నీ పెట్టి దాన్ని చట్టం చేసి మీకు పెన్షన్స్ తీసేసే పరిస్థితి ఆలోచన చేశాడు తప్పితే హృదయం ఉన్న
మా ఏబిఎం పాలెం షేక్ హఫీజ్ బి.
రమేష్ స్టడీ.
మా ఏబిఎం పాలెం
అమర్ చూడమ్మా.
సభ్యులు ఉంటుంది. ఆ వార్డు నుంచి షేక్ రసూల్ బి గారికి పెన్షన్ ఇస్తూ ఉన్నారు.
3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తా ఉన్నారు. ఇది మీ అందరికీ తెలుసు. ఒక సిలిండర్ డబ్బులు పడ్డాయి, రెండో సిలిండర్ మళ్ళీ ఇప్పుడు పడుతున్నాయి, అది అయిపోయిన తర్వాత మూడో సిలిండర్. మీ మనమల్లో, మీ మనమరాళ్ళు, మీకు ఉన్నటువంటి పిల్లలకి చదువుకునేటువంటి
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోతే భార్యకు మన విడో పెన్షన్ అనేటువంటిది ఈరోజు కొత్తగా మరలా పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను సంతోషంలో పెట్టడంలో కానీ ఎంత సహృదయంతో ఆలోచన చేస్తున్నారో ఈ యొక్క ఉదంతాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందులలో ఉన్నా కూడా 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేయడంతో పాటు దివ్యాంగులకైతే 3,000 రూపాయల పెన్షన్ 6,000 చేశారు. గరిష్టంగా ఎవరైతే మంచంలో నుంచి కదలలేని స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి 15,000 రూపాయల వరకు కూడా పెన్షన్ అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ఈ రోజు నుంచి భర్త చనిపోయి విడో పెన్షన్స్ కి వస్తూ చనిపోయి విడో పెన్షన్స్ కూడా విడో వాళ్ళకు కూడా ఈరోజు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను ఇప్పుడే పంపిణీ చేశాను. ఇదే కాకుండా రేపు మా జిల్లాలో దర్శి నియోజకవర్గానికి వస్తా ఉన్నారు. దేనికోసం వస్తున్నారు అని అంటే రేపు అన్నదాత సుఖీభవ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా రైతులకి 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000ను కలుపుకొని 20,000 రూపాయలు రైతుకి అందించే కార్యక్రమంలో భాగంగా దానిని ఓపెన్ చేసేదానికి ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. అదే కాకుండా ఈ నెల 15వ తారీఖు, ఆగస్టు 15వ తారీఖు నుంచి మహిళామ తల్లులకి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఈ రాష్ట్రంలో ఎక్కడికి ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణానికి కూడా శ్రీకారం చుడుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈరోజు నెరవేర్చుకుంటూ రాష్ట్ర ఆర్థిక స్థితిగతులని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పరిపాలించినప్పుడు నాటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసినా కూడా ఆ రోజు నేను బటన్ నొక్కి పేద వర్గాల ప్రజలకు మేలు చేస్తున్నానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమం కంటే రెట్టింపుగా ఈరోజు సంక్షేమం అందిస్తూ కొన్నైతే ఫ్రీ బస్ కానివ్వండి, లేకపోతే గనక ఈ కార్యక్రమాలన్నీ కూడా.